దేవుని స్తోత్రం చేద్దాం. హల్లెలూయా. లేరా మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీ అందరికి కూడా వందనాలు తెలియజేస్తున్నాము. మరి ఈ శనివారం ఈ ఉపవాస ప్రార్థన కూడికలో మనం అందరం కూడా మరి పాలు పంపులు పొందటానికి ప్రభు సహాయం చేశారు. అలాగే మరి ప్రతి శనివారము ఆదివారము మనము లైవ్ ఇస్తున్నాము. ఇలా అనేక మంది మరి చూచి దేవుని యొక్క వాక్యాన్ని విని అనేక మంది మేలు పొందుకుంటున్నారు పిల్లరా. కాబట్టి మరి ఇంకా మరి అనేక మంది ఈ లైవ్లో వారు చూసి దేవుని యొక్క వాక్యమును వినాలని మరి ఎంతగానో కోరుకుంటున్నాం. ఈ శనివారం నాడు ఎందుకు మరి ఈ విధంగా లైవ్ ఇవ్వటం జరుగుతుందంటే, చాలామంది దూర ప్రాంతాల్లో ఉన్నవారు, ఉద్యోగాలు చేసుకునేవారు, వారికి నైట్ వెళ్ళటానికి అవకాశం ఉండదు. టౌన్స్లో ఉన్న వారికి మరి నైట్ ఇలా మనకులాగా ఈ పల్లెటూరులో ఉన్నట్టుగా శనివారం ప్రార్థనలు అవి ఉండవు. రాను రాను అది ఏమైపోతుందంటే శాంతం అసలు ప్రార్థన అలవాటు కూడా పోయే పరిస్థితులు ఉన్నాయి. అందుకనే మరి ఈ లైవ్ ద్వారా మన షిలోహు ప్రేయర్ టవర్ విశ్వాసులు కానీ లేకపోతే ఎవరైతే వెళ్ళటానికి అవకాశం లేదో వారు కూడా శనివారం ప్రార్థన మరి ఇంటి దగ్గరే ఉండి పాలు పంపులు పొంది వారు కూడా దేవుని యొక్క వాక్యాన్ని వినాలని, ఆత్మలో బలపడాలని మరి ఈ శనివారం కూడా ఇవ్వటం జరుగుతుంది. పిల్లరా, మరి ఆ లైవ్లో చూసేవారు కానీ ఎవరైనా సరే మరి మీరు పొందుకున్న మేలులు తప్పకుండా మాకు తెలియచేయండి. అదేవిధంగా మరి ఆఖరిలో చేసే ప్రార్థనలో మరి పాలు పంపులు పొందండి. తప్పకుండా దేవుడు మీకు ఏదైనా బలహీనతలు ఉంటే తప్పకుండా దేవుడు ఆయన విడిపించువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం. అందరూ కూడా <clears throat> ఒకసారి దేవుని స్తోత్రం చెప్దామండి. హల్లెలూయా. దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయం, దయచేసి అందరూ కూడా తీసి చూద్దామండి. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనాన్ని నేను చదువుతాను. అందరూ కూడా మీరు శ్రద్ధగా చూడాలని మనవి చేస్తున్నాం. మొదటి సమూయేలు గ్రంథము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనో వచనం. సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలును అడగగా, సౌలు, నేను బహు శ్రమలోనున్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధమునకు రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నముల ద్వారానైనను నాకేమీయు సెలవీయక ఉన్నాడు. కాబట్టి నేను చేయవలసిన దానిని నాతో తెలియజెప్పుటకై నిన్ను పిలిపించితిననెను. చాలండి. దేవుడు తన పరిశుద్ధ వాక్యము మన కొరకు దీవించునుగా. చిన్న ప్రార్థన చేసుకుందాం. దయగలిగిన ప్రభువా, నీ ఘనమైన నామానికి వందనాలు, స్తోత్రాలు. ఈ శనివారం ఉపవాస ప్రార్థన కూడికకు నీవు నడిపించినటువంటి బిడ్డలందరిని బట్టి కూడా నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. అదేవిధంగా నాయన, లైవ్లో ఎంతమంది అయితే చూస్తున్నారో, దేవుని మాటలు వింటున్నారో ప్రభువా, వారందరిని బట్టి కూడా నాయన నిన్ను మహిమపరుస్తున్నాం. ఈ దినము మీరు మాతో మాట్లాడండి. నీ అమూల్యమైన మాటల ద్వారా మమ్మల్ని బలపరచండి నాయన. నీ దాసుల్ని మీరు మరుగుపరచుకును, ప్రతి విధమైన సాతాను ఆటంకములు తీసివేసి ఈ రాత్రి అనేక మంది నీ వాక్యం విని మేలు పొందటానికి నీ కృప దయచేయమని యేసు నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. దేవుని స్తోత్రం చెప్దాం అందరం, హల్లెలూయా. మొదటి సమూయేలు గ్రంథం ఇరవై ఎనిమిదో అధ్యాయము పదిహేనవ వచనములో, పిల్లరా, సమూయేలు నన్ను పైకి రమ్మని నీవెందుకు తొందర పెట్టితివని సౌలును అడగగా, సౌలు, నేను బహుశ్రమలో ఉన్నాను, ఫిలిష్తీయులు నా మీదకి యుద్ధము రాగా దేవుడు నన్ను ఎడబాసి ప్రవక్తల ద్వారానైనను స్వప్నము ద్వారానైనను నాకేమీయూ సెలవీయక ఉన్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసుకున్న ఈ వాక్య భాగంలో సౌలు అంటున్నాడు, నేను బహు శ్రమలో ఉన్నాను. సౌలు బహు శ్రమలో ఉన్నాడంట. ఆ శ్రమలో ఉన్నప్పుడు దేవుడు ఆయన్ని ఎడబాసాడు. అలాంటి టైములో ఫిలిష్తీయులు అతని మీదకి యుద్ధానికి వచ్చారంట. మరి యుద్ధానికి వచ్చినప్పుడు మరి యుద్ధంలో గెలుస్తామా ఓడిపోతామా, అసలు వెళ్ళటానికి ధైర్యం చెప్పేవారు ఎవరు లేరు. మరి మనం చూసినట్లయితే అక్కడ ప్రవక్తల ద్వారా కానీ స్వప్నముల ద్వారా కానీ అతనికి ఏ విధమైనటువంటి సమాధానము రావటంలా. ఇదివరకు కాలంలో సమూయేలు బ్రతికున్నప్పుడు సమూయేలు ద్వారా దేవుని యొక్క వాక్య వాక్కు అతనికి తెలియజేయబడేది. ఆ తెలియజేయబడినప్పుడు ఆయన దాని ప్రకారం నడుచుకునేవాడు. కానీ ఇప్పుడు ఆ సమూయేలు చనిపోయాడు. సమూయేలు చనిపోతే ఆ చనిపోయిన సమూయేలుని కర్ణపిశాచం ద్వారా ఆయన పైకి రప్పించి మాట్లాడుతున్నాడు. ఆయన అడుగుతున్నాడు, సమూయేలు వచ్చి అడుగుతున్నాడు, నన్ను ఎందుకు పైకి రమ్మన్నావు అని అంటే, అయ్యా నేను బహు భయములో ఉన్నాను, బహు శ్రమలో ఉన్నాను, దేవుని దగ్గర నుండి ఏమాత్రం కూడా నాకు సమాధానం లేదు, మరి శత్రువులు వచ్చి నా మీద పడ్డారు, కాబట్టి నేను వెళ్ళే మార్గం ఏంటో నాకు తెలియట్లేదు, అందుకే పిలిచాను అని చెప్పాడు. ప్రియమైన వారలారా, మనం ఆలోచన చేసినట్లయితే నేను బహు శ్రమలో ఉన్నాను అన్నాడు. ఎందుకు శ్రమలో ఉన్నాడు సౌలు? సౌలుకి శ్రమ ఎందుకు వచ్చింది? దేవుడు కూడా అతనికి సమాధానం చెప్పని పరిస్థితి ఎందుకు వచ్చింది? మరి ఫిలిష్తీయుల దండు మీదకు వచ్చినప్పుడు ఏమండి, వారితో యుద్ధము చేయలేక భయకంపితుడై ఉన్నాడు. ఎందుకు ఆయనకు ఆ పరిస్థితి వచ్చింది? ఆ బహు శ్రమకాలం ఎందుకు వచ్చింది? మనం చూసినట్లయితే పిల్లరా, మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయం చూడండి. మొదటి సమూయేలు గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుదాం. అందుకు సౌలు, నేను బెన్యామీనీయుని కానా? నా గోత్రము ఇశ్రాయేలీయుల్లో అల్పమైనది కాదా? ఇక్కడ చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, మళ్ళీ ఇంకో మాట కూడా చదువుదాం. పదిహేనో అధ్యాయం చూడండి, మొదటి సమూయేలులోనే పదిహేనో అధ్యాయము పదిహేడో వచనం చదువుకుందాం. అందుకు సమూయేలు, నీ దృష్టికి నీవు అల్పుడవైగా ఉన్నప్పుడు ఇశ్రాయేలీల గోత్రములకు శిరస్సువైతివి, యెహోవా నిన్ను ఇశ్రాయేలీల మీద రాజుగా అభిషేకించాడు. మరియు యెహోవా నిన్ను సాగనంపి నీవు పోయి పాపాత్ములైన అమాలేకీయులను నిర్మూలము చేయుము, వారు లయమగు వరకు వారితో యుద్ధము చేయమని సెలవీయగా, నీవు ఎందుచేత యెహోవా మాట వినక దోపుడు మీద ఎగబడి ఆయన దృష్టికి కీడు చేసితివనెను. మన ఇందాక ప్రశ్న ఏంటండి, సౌలుకి ఎందుకు శ్రమలు వచ్చినాయి? బహు శ్రమలో ఎందుకున్నాడు సౌలు? బహు శ్రమలో ఎందుకున్నాడంటే, ఒకానొక టైములో ఇప్పుడు మనం చదివాము, ఆయన అల్పుడు, ఆయన గోత్రం అల్పమైన గోత్రం, ఆయన తండ్రి ఇంటి వారందరూ కూడా అల్పమైనటువంటి వారు. అల్పమైన స్థితిలో ఉన్నటువంటి ఆ యొక్క సౌలును దేవుడు ఇశ్రాయేలీల మీద రాజుగా చేశాడు. దేవుని స్తోత్రం. గాడిదలను వెతుక్కోవటానికి వచ్చినోడిని ఏం చేశాడండి? రాజుగా చేశాడు. రాజుగా చేసినోడు ఎలా ఉండాలి ఏమండి? దేవుడు చెప్పిన మాట వినాలా లేదా?
ఒక దరిద్రపు స్థితిలో, ఎన్నిక లేని స్థితిలో, అల్పమైనటువంటి స్థితిలో ఉన్నటువంటి ఈ సౌలును ఇశ్రాయేలీల మీదుగా రాజుగా చేశాడు. మరి అతను రాజు అవడానికి కృషి చేసింది ఎవరంటే సమూయేలు. అతడు రాజు అయిన దగ్గర నుండి దేవుడు చెప్పిన మాట వినటం మానేశాడు. సమూయేలు చెప్పిన మాట వినటం మానేశాడు. దేవుడు చెప్పింది చేయకుండా తన ఇష్టాన్ని చేయటం మొదలుపెట్టాడు. తనకిష్టమైన మార్గంలో వెళ్ళిపోవటం మొదలుపెట్టాడు. అందుకని దేవుడు అతన్ని రాజుగా ఉండకుండా ఏం చేశాడంటే అండి, అతన్ని తీసివేశాడు, అతన్ని విసర్జించాడు. మన యొక్క ప్రశ్న ఏంటండి చెప్పండి అందరూ? మన ప్రశ్న ఏంటి? సౌలు బహుశ్రమలో ఎందుకు ఉండాల్సి వచ్చింది? ఎందుకు ఉండాల్సి వచ్చిందంటే పిల్లరా, మొదటగా ఆయన చరిత్ర మనం చూస్తే అతడు అల్పుడు. అల్పుడైన వాడిని దేవుడు రాజుగా చేశాడు. రాజుగా చేసిన తర్వాత దేవుని మాట వినటం మొదలు మరి మానివేశాడు. దైవజనుడైనటువంటి సమూయేలు మీద ఏమంటే తిరుగుబాటు చేయటం మొదలుపెట్టాడు. అందుకని ఏమంటే ప పదహారో అధ్యాయము పద్నాలుగో వచనం చదువుదాం. మొదటి సమూయేలు గ్రంథంలోనే యెహో మొదటి సమూయేలు గ్రంథం పదహారో అధ్యాయం పద్నాలుగో వచనం. యెహోవా ఆత్మ అతన్ని విడిచిపోయింది. చూసారా? దేవుని మాట విననందుకు దేవుని యొక్క ఆత్మ అతన్ని విడిచిపెట్టి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఏమొచ్చిందమ్మా? దురాత్మ వచ్చిందండి. సౌలుని విడిచిపెట్టే ఏమంటే దేవుని ఆత్మ విడిచిపెట్టేసింది. దేవుని మాట వినటం మానేస్తే, వింటున్నారండి, దేవుని మాట వినటం మానేస్తే, దైవజనుడు మరి చెప్పిన మాట వినే మరి వినటం మానేస్తే, తిరుగుబాటు చేస్తే, మన ఇష్టమైన మార్గంలో వెళ్ళిపోతే, ఇప్పుడు నేను రాజును కదా, ఇప్పుడు నేను రాజును కదా, నాకు అడ్డేముంది, నాకు ఎవరితో పనే ఉంది, నాకు అన్ని రథాలు ఉన్నాయి, గుర్రాలు ఉన్నాయి, బలగం ఉంది అని దేవుని యొక్క మాట వినకుండా ఉంటే దేవుని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోద్ది. దేవుని ఆత్మ విడిచిపెట్టి వెళ్ళిపోయిన తర్వాత అతనిలోకి దురాత్మ వచ్చింది. అతనిలో అసూయ పెరిగిపోయింది, ద్వేషం పెరిగిపోయింది. ఇంకా ఏమండి, అతడు ఇక ఏం చేస్తున్నాడో ఆయనకే తెలియకుండా పోయింది. దావీదును చంపాలని చెప్పి అతని మీద తిరుగుబాటు చేస్తూ వెళుతున్నాడు. అలాంటి టైంలో పిల్లరా, అతని పరిస్థితి ఎలా తయారైపోయిందంటే, ఆ దురాత్మ అతను ఎలా తయారు చేసేసిందంటే, అతడు ధైర్యం కోల్పోయాడు, అండ కోల్పోయాడు, ఏమండి, దైవజనుని మాట కోల్పోయాడు, దేవుని దగ్గర నుండి వచ్చే సమాధానం కోల్పోయాడు. దైవజనుల ద్వారా కానీ కలల ద్వారా కానీ ఏ విధమైనటువంటి ఆన్సర్ అతనికి రావటం లేదు. అందుకని అతనిలోకి ఏమొచ్చేసిందండి? అధైర్యం వచ్చేసింది. ఇంతకు మునుపు అనేకమైన సైన్యములను జయించినటువంటి సౌలు ఈ రోజున ఆ సైన్యమును చూసి, ఫిలిష్తీయుల సైన్యమును చూసి భయపడిపోతున్నాడు, వణికిపోతున్నాడు. ఇప్పుడు ఏం చేయాలి? దేవుడు ఒక మాట చెప్తే, లేకపోతే ప్రవక్త ద్వారా ఒక మాట చెప్తే ధైర్యంగా యుద్ధానికి వెళ్ళొచ్చు. కానీ ఇప్పుడు ఎవ్వరు కూడా ఆయనకి ఏం చెప్పట్లేదండి. ఏ దేవుని దగ్గర నుండి ఏ విధమైన వర్తమానం ఆయనకి రావటం లేదు. అలాంటి టైములో కర్ణపిశాచిని దగ్గరికి వెళ్ళి సౌలు సమూయేలుని పైకి రప్పించి ఆయనతో మాట్లాడినప్పుడు సమూయేలు ఏం చెప్పాడంటే, ఇదిగో మరలా రేపు మీరు నాతో ఉంటారని చెప్పాడు. అంటే ఏమిటి? నీవు చనిపోతావు, నీ కుమారులు చనిపోతారని చెప్పాడు. మరి అదే జరిగింది. చివరికి చనిపోయాడు, తన కత్తి మీద పడి చనిపోయాడు. పిల్లరా, ఏం జరిగింది? సౌలు బహు శ్రమలోకి ఎందుకు వచ్చాడంటే, ఎందుకు ఆత్మహత్య చేసుకుని చచ్చిపోవాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే, అతని జీవితంలో భయము, ఆందోళన, కంగారు ఇవన్నీ ఎందుకు వచ్చేసినాయి అంటే, అతడు దేవుడు చెప్పిన మాట వినటం మానేశాడు, తిరుగుబాటు చేయటం మొదలుపెట్టాడు, దైవజనులకి దూరం అయిపోయాడు. చూశారండి, ఎందుకు మనం బహుశ్రమలోకి వెళ్ళిపోతాం? ఏమండి, చిన్న కుమారుడు కూడా బహు ఇబ్బందిలోకి వెళ్ళిపోయాడు కదా. మన జీవితాలు ఎందుకు శ్రమల్లో పడిపోతాయి? ఏమండి, కొన్ని శ్రమలు మనం తెచ్చుకున్నాయే ఉంటాయండి. కొన్ని శ్రమలు ఈ లోకంలో వచ్చే శోధనల వల్ల వస్తూ ఉంటుంటే, కొన్ని శ్రమలు మనం చేతులారా తెచ్చుకుంటాం. ఏంటది? ఏ విధంగా? ఒకనొక టైంలో మనకు తినటానికి ఉండటానికి కూడా లేని పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు మనల్ని దీవించి ఆశీర్వదించి మనకు ఒక స్థితి ఇచ్చిన తర్వాత, లేకపోతే మనకు ఒక ఉద్యోగం ఇచ్చిన తర్వాత, ఒక వ్యాపారం ఇచ్చిన తర్వాత, లేకపోతే కొన్ని మరి నువ్వు బ్రతకటానికి కావలసిన ఆస్తిపాస్తులు ఇచ్చిన తర్వాత దేవుడు చెప్పిన మాట వినటం మానేస్తే, దైవజనుడు చెప్పినటువంటి మాట వినటం మానేస్తే, ఏమండి సంఘానికి సహవాసానికి ఏమండి దూరం అయిపోతే ఏమండి నీలో ఉన్నటువంటి ఆత్మను నువ్వు పోగొట్టుకుని ఏమొచ్చేస్తుందండి? దురాత్మ నీలోకి వచ్చేస్తుంది. దురాత్మ నీలోకి ఎప్పుడు వచ్చిందో ఇక నీలో ఏం మొదలవుతుందంటే కలవరం మొదలవుద్ది. నీ హృదయంలో ప్రతి దానికి కూడా భయం భయం కలుగుతూ ఉంటుంది, కలవరం వచ్చేస్తుంది. నువ్వు సమస్యల్లో ఉన్నప్పుడు ఏ విధంగా కూడా నీకు ఎక్కడి నుండి కూడా సరైనటువంటి సమాధానం నీకు దొరకదు. వింటున్నారండి? అప్పుడు ఒకే ఒక్క మార్గం కనపడుద్ది. ఏంటా మార్గం? చనిపోతే బాగుండన్న మార్గమే మనకు కనపడుతుంది. ప్రియమైన వారలారా, దేవుని యొక్క ఆత్మను కలిగి ఉంటున్నావా? ఏమండి, దేవుని యొక్క ఆత్మ నీలో ఇంకా నివాసం చేయుచున్నదా? నీలో దురాత్మ నివసిస్తున్నదా? సౌలులోకి తిరుగుబాటుతనము, గర్వం వచ్చేసింది, లెక్కలేనితనం వచ్చేసింది. లేదా మన జీవితంలో ఎప్పుడూ కూడా దేవుణ్ణి దూరం చేసుకోకూడదు, దైవజనుణ్ణి దూరం చేసుకోకూడదు, సహవాసాన్ని దూరం చేసుకోకూడదు, సంగమునకు దూరం చేసుకోకూడదు. కొంతమంది అంటారంటే నాకు ప్రార్థన చేసుకుంటాం వచ్చు, నేను ఇంటి దగ్గరైనా చేసుకుంటాను. ఏమండి, మందిరంలోకి వెళ్ళేవాళ్ళు పెద్ద నాకంటే బాగా ప్రార్థన చేసేవాళ్ళు ఏం కాదు, నాకు బైబిల్ అంతా తెలుసు, వాక్యం తెలుసు, బైబిల్ తెలుసు, అన్నీ తెలుసు నాకు. ఏ సహవాసం నాకు అక్కర్లేదు, ఏ దైవజనుడు నాకు అక్కర్లేదు అని ఏం చేస్తారంటండి, అనేక మంది వారి గృహాల దగ్గరే ప్రార్థన చేసుకుంటా ఉంటారు. ప్రియమైన వీరులారా, అది ఏమాత్రం కూడా మంచిది కాదు. నీవెప్పుడూ కూడా ఏమండి దేవునికి నువ్వు దూరం అవ్వకూడదు, సహవాసమునకు దూరం అవ్వకూడదు, దైవజనునికి దూరం అవ్వకూడదు. ఇప్పుడు చూడండి, సౌలు ఏమేం పోగొట్టుకున్నాడు? దేవుని ఆత్మను పోగొట్టుకున్నాడు, మాట చెప్పేటటువంటి దైవజనుని పోగొట్టుకున్నాడు. లేరా? ఇక చూడండి, దేవుని యొక్క దర్శనాన్ని పోగొట్టుకున్నాడు. ఇక పోగొట్టుకుని ఒట్టివాడైపోయాడు, కలవరం వచ్చేసింది. ఎందుకు నీకు శ్రమలు కలుగుతున్నాయి? మన జీవితంలో ఎందుకు కారణం లేని శ్రమలు, ఎందుకు కలవరము, ఎందుకు భయమో తెలుసా? ఇదిగో దేవుని మీద తిరుగుబాటు, దైవజనుని మీద తిరుగుబాటు, సహవాసానికి దూరము, లేరా ప్రార్థనా జీవితం లేక, ఏమంటే గర్వం వచ్చేసి, ఏమంటే ఇప్పుడు పరిస్థితులు అన్నీ బాగానే ఉంటాయి. కొన్నిసార్లు చేతి నిండా డబ్బులు ఉంటుంటే ఎలా ఉంటుందండి? అన్నీ బాగున్నట్టే ఉంటుంది, దేవుని దీవెన వచ్చేస్తుంది అనుకుంటా ఉంటాం. లేరా దేవుని ఆశీర్వాదం వచ్చి పడిపోతుంది, ఇక మనకేంటి దేవుడు తోడుగా ఉన్నాడు అనుకుంటాం.
అదే తప్పండి. కొన్ని దినాలకు అర్థమవుద్ది. చిన్న కుమారుడు తండ్రి నుండి వచ్చేసిన తర్వాత కొన్ని దినాలు ఎలా ఉన్నాడండి? బాగానే ఉన్నాడు. అదంతా ఖర్చు అయిపోయిన తర్వాత ఇబ్బంది పడటము ప్రారంభించాడు. లేరా, దేవునికి దూరం అయిపోతే మన జీవితంలో మన జీవితంలో సహవాసములో కలవటం. ప్రభు ఏమన్నాడండి? ఏమండి, ఎడతెగకుండా ఉండమన్నాడండి కదండి. ఏమండి, సహవాసమందు, ప్రార్థన యందు, రొట్టె విరుచుట యందు ఎలా ఉండమన్నాడండి? ఎడతెగకుండా ఉండమన్నాడు. ఈ దినమున అనేక మంది దేవునికి దూరం అయిపోయి వారి యొక్క బిజీ లైఫ్లో పడిపోయి ఏదో ఆదివారం పూట కాస్త నామకార్థంగా ప్రార్థనకు వెళ్ళి ప్రభువుని పోగొట్టుకుని వారి జీవితాల్లో ఏమంటే నెమ్మది లేదు, ఏమంటే సంతోషము లేదు, సమాధానం లేదు, కలవరాలు ఎక్కువైపోయి ఏ దిక్కుకి వెళ్ళాలో అర్థం కావట్లేదు, అన్నీ పోగొట్టుకున్నారు. ఏం పోగొట్టుకున్నాడండి సౌలు? దేవుని ఆత్మ పోగొట్టుకున్నాడు, దైవజనుని పోగొట్టుకున్నాడు. ఏమండి మరి అక్కడ దేవుని బిడ్డల సహవాసం లేదు. కాబట్టి అతనిలోకి కలవరము, భయం వచ్చేసింది, బహుశ్రమలోకి వెళ్ళిపోయాడు. ఈ దినమున అనేక మంది ప్రభువుని ఎరిగి ఉండి కూడా మారు మనసు పొంది రక్షణ పొంది కొన్నాళ్ళు ప్రభువులో నిలబడి, ఏమండి కొన్నాళ్ళు ప్రభువులో కొనసాగి, ఇదిగో దేవుడు మనకు అన్నీ ఇచ్చిన తర్వాత ప్రభువును వదిలిపెట్టేసి ఏమండి దూరం అయిపోయి వారి జీవితాల్లో శ్రమలను కొని తెచ్చుకుంటున్నారు. ఎవరు కారణం? ఎవరండి? దేవుడిని అంటా ఉంటారు, దేవుడు ఏంటి నన్ను ఇలా పరీక్షిస్తున్నాడు, దేవుడు ఏంటి నన్ను మర్చిపోయాడు. ఏంటంటే చాలామంది మా మాట్లాడే మాటలు ఏంటండి? దేవుడు నన్ను మర్చిపోయాడు, దేవుడు నన్ను చూడట్లేదు. అసలు ప్రార్థన చేసుకుని ఎంతకాలం అయిపోయింది? ఆ ప్రార్థనాత్మ, ఆ ప్రార్థనా జీవితం అడుగంటూ పోయింది. ప్రార్థన చేసుకుని ఎన్ని రోజులు అయిందో ఏమండి, మరి దేవుని యొక్క సన్నిధికి వెళ్ళి ఎన్ని దినములు అయిందో, సహవాసంలో కలిసి ఎన్ని దినములు అయిందో, ఇవన్నీ పోగొట్టుకుని అడుగంటిపోయినటువంటి ఆత్మతో కలవరము భయము రాక ఇంకేమొస్తుందండి? అనేక ఆత్మలు ఏమైపోయినాయండి? అనేక వాళ్ళలో ఉన్నటువంటి ఆత్మ అడుగంటిపోయింది. లేదు, అసలు ఆత్మ లేదు, జీరో. దేవుని ఆత్మ ప్లేసులో ఏమొచ్చింది? దురాత్మ వస్తుంది. జాగ్రత్త. అందుకని పిల్లరా, జీవితాలు పతనం అయిపోతే జాగ్రత్త. దేవుడు లేకుండా నీవు జీవితంలో అడుగు ముందుకు వేయలేవు. దైవజనులు లేకుండా, సహవాసం లేకుండా నువ్వు ముందుకి కొనసాగలేవు. తప్పకుండా నీవు వీటిని కొనసాగించాలి. తప్పకుండా నీవు నీ హృదయంలో నేను కలవరం వచ్చినప్పుడు నీకు దైవజనుడు కావాలి. ఇప్పుడు ఆ టైంలో ఎవరు లేరండి. కలవరం వచ్చినప్పుడు సమూయేలు చనిపోయాడు. అప్పటికే చనిపోయిన వాడిని పైకి రప్పించాడు. ఆ రోజుల్లో అది జరిగింది. ఇప్పుడు ఈ చనిపోయిన వాడిని ఎవరిని రప్పిస్తామండి మనం?
ఎవరిని మనం రప్పించలేవు. కాబట్టి సమయం ఉండగానే ఇంకా మనం కలవరంలోకి వెళ్ళక ముందలే, ఈ జీవితంలో సంతోషము లేని దినాలు మనకు రాకముందలే, ఇంకా ఇంకా ఈ బ్రతుకెందుకు మనం చనిపోదామనే దినాలు రాకముందలే పోగొట్టుకున్నటువంటి ఆత్మను మనం ఏం చేయాలండి? తిరిగి పొందుకోవాలి. దేవుని స్తోత్రం చెప్దాం అందరు కూడా. హల్లెలూయా. ఏం పొందుకోవాలండి? తిరిగి దేవుని యొక్క ఆత్మను మనం పొందుకోవాలి. పోగొట్టుకున్నటువంటి సహవాసంలో మరలా నువ్వు కలవాలి. దేవుని యొక్క ఆత్మ కోసం నువ్వు అడగాలి. అడిగితే నీ హృదయంలో ఉన్నటువంటి కలవరాలు, భయాలు అన్నిటిని కూడా దేవుడు మరలా అణిచివేస్తాడు. దేవుని స్తోత్రం చెప్దాం. యిర్మీయా గ్రంథంలో ఒక మాట చదువుకుందాం చూడండి. యిర్మీయా గ్రంథం మూడో అధ్యాయము, యిర్మీయా గ్రంథము మూడో అధ్యాయము పద్నాలుగో వచనము నుండి చదువుకుందాం. భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి, నేను మీ యజమానుడను, ఇదే యెహోవా వాక్కు. ఒకానొక పట్టణములో నుండి ఒకనిగాను, ఒకానొక కుటుంబములో నుండి ఇద్దరిని గాను మిమ్మును తీసుకుని సియోనుకి రప్పించెదను. నాకు ఇష్టమైన కాపర్లను మీకు నియమించును, వారు జ్ఞానముతో వివేకముతో మిమ్మును ఏలుదురు. దేవుని స్తోత్రం. దేవుడండి ఇలా అయిపోయిన వాళ్ళకి ఒక అవకాశం ఇస్తున్నాడు. ఆ రోజున సౌలుకి ఇంకేం లేదండి, అవకాశం లేదు. కానీ దేవుడు ఈరోజు మనకు ఒక అవకాశం ఇస్తున్నాడు. అడుగంటిపోయిన ఆత్మలతో జీవితంలో నెమ్మది లేక, శాంతి లేక, ఎటుపోవాలో అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నవారికి వారు తెలుసుకోవాల్సిన సత్యం ఏంటంటే, నేను దేవునికి దూరం అయిపోవటం వల్ల, నా జీవితంలో ప్రార్థన, సహవాసము, సంఘము లేకపోవటం వల్ల నా బ్రతుకు ఇలా అయిపోయిందని నువ్వు గ్రహించుకుని మరలా నువ్వు ప్రభు దగ్గరికి వస్తే అలా భ్రష్టులైపోయిన వారందరికంటండి దేవుడు మళ్ళీ అవకాశం ఇస్తున్నాడు. ఏమని? భ్రష్టులకు పిల్లలారా తిరిగి రండి. దేవుని స్తోత్రం. దేవుడు ఎంత ప్రేమ కలిగినోడండి. అమ్మ వింటున్నారా? దేవుడు ఎంత ప్రేమ కలిగినోడు. భ్రష్టులు అయిపోయినా మరలా తిరిగి రండి. వస్తే ఏం చేస్తారంటండి? ఏమండి, వస్తే నాకు ఇష్టమైన కాపర్లను మీకు నియమిస్తాను. మీరు పోగొట్టుకున్న వాటిని నేను మరలా, పోగొట్టుకున్న ఆత్మను మరలా మీకు ఇస్తాను. నువ్వు పోగొట్టుకున్న ఆరోగ్యం మరలా నీకు ఇస్తాను. నువ్వు పోగొట్టుకున్నటువంటి జీవితంలో సంతోషాన్ని మరలా నీకు ఇస్తాను. నాకు ఇష్టమైన కాపర్లను మీకు నియమిస్తాను. దేవుని స్తోత్రం చెప్దాం. హల్లెలూయా. మరొక అవకాశం ఇస్తున్నాడు దేవుడు.
నువ్వు అలాగే భ్రష్టత్వంలోను భయములోను ఆందోళనలో ఉంటే పిల్లరా అలాగే నశించిపోతావు. ఆ కలవరములు నీలో ఉన్నప్పుడే నువ్వు త్వరగా ప్రభువుని అంగీకరించి తిరిగి ప్రభువు దగ్గరికి రావాలి. మన ఈ మధ్య ఒక ఆయన ఆయన ప్రార్థన చేయించుకోవటానికి ఒక అతను తీసుకొచ్చాడు. ఏంటంటే అతని ప్రాబ్లము భయం, హృదయం నిండా భయము, ఆందోళన, కలవరము.